పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను విజయ్. దేశంగాని దేశంలో కువైట్లో ఒక యువతి ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే వారిద్దరి మధ్య ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది. ఆ తర్వాత వీరికి ఒక అబ్బాయి కూడా పుట్టాడు. అయితే తీరా నువ్వు నాకు నచ్చలేదు, నిన్ను వదిలేస్తున్నానంటూ కువైట్ నుంచి తిరిగి అతను ఇండియాకు వచ్చేసాడు. ఇప్పుడు ఆమె ఇండియాకు రావాలంటే ఆ బిడ్డకు ఇక్కడ సిటిజన్షిప్ లేదు కాబట్టి కువైట్ ఎంబసీ నుంచి ఇక్కడికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతుంది. అయితే ఇప్పుడు ఆమె సుమన్ టీవీని ఆశ్రయించింది. అలాగే ఏపీ గవర్నమెంట్ కూడా తనకు సహకరించాలని, కువైట్ నుంచి తనను తన బిడ్డను ఇండియాకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలని ఆమె కోరుతుంది. ప్రస్తుతం ఆమె మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు కువైట్ నుంచి మాట్లాడడానికి. చిన్ని, నమస్తే అండి.
హలో! ఆ! నమస్తే సార్. నమస్తే అండి.
ఏంటమ్మా అసలు ఏం జరిగింది, మీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు మాకు కాల్ చేశారు, అసలు మీ సమస్య ఏంటి చెప్పండి.
సార్ నేనైతే కువైట్‌లో ఉన్నాను సార్. నేనొచ్చి 5 సంవత్సరాలు అవుతుందండి. నేను ఈ అబ్బాయితో అయితే నేను 4 సంవత్సరాల నుంచి నేను కలిసున్నాను సార్. ఆళ్ళ ఫ్యామిలీ మెంబర్ అందరూ కూడా ఇక్కడే ఉన్నారు సార్. ఆళ్ళ అమ్మ వాళ్ళు, ఆళ్ళ అన్నయ్య వాళ్ళు, ఆళ్ళ తమ్ముడు వాళ్ళు అంతా ఇక్కడే ఉన్నారండి. అయితే నేను ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను సార్. ఆ అబ్బాయి కూడా ఇష్టపడ్డాడండి. అతనికి మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయిపోయినాయి సార్. నాకు కూడా మ్యారేజ్ అయ్యి డైవర్స్ అయినాయండి. ఇలాగ నాకంటే ఇక్కడ ఏ ప్రూఫ్ ఏ ఆధారం లేదని తెలుసండి ఆ అబ్బాయికి. తెలిసి కూడా నన్ను ఇక్కడ ప్రేమించి పిల్లోడినైతే బాబునైతే కన్నాడు సార్. కన్నాక ఇప్పుడు అయితే అబ్బాయి ఇండియాకెళ్ళిపోయాడు సార్. జూలై 28 ఇండియాకెళ్ళిపోయాడండి. నేను 4 నెలల నుంచి సార్ ఎంబసీ చుట్టూరు తిరుగుతున్నాను సార్. నన్ను ఇండియా పంపించండి, ఇండియా పంపించండి అని. అయితే వాళ్ళు డీఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమని చెప్పారు సార్. నేనైతే డీఎన్ఏ రిపోర్ట్ కూడా చేయించుకుని ఎంబసీ వాళ్ళకి ఇచ్చానండి. వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మేము ఇండియాకి అప్రూవల్ పెట్టాము, అది వస్తే గానీ మేము ఏమి చేయలేమని చెప్పేసి అంటున్నారు సార్.
అంటే వాళ్ళు అడ్డంకి ఏం చెప్తున్నారమ్మా, ఎందుకు పంపించట్లేదు బాబుని? బాబు వయసు ఎంత ఇప్పుడు?
బాబుకి 1.5 సంవత్సరం సార్.
ఓకే, సో ఇండియాకి ఎందుకు, ఆ రీజన్ చెప్పండి.
వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏమంటున్నారంటే సార్, నాకంటే ఏ మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ బాబుకి అంటే హాస్పిటల్లో పుట్టినట్టు కానీ మా దగ్గర ఏ ప్రూఫ్స్ లేవు సార్. అయితే వాళ్ళు అడిగారు సార్, ఇండియా ఎంబసీలో మ్యారేజ్ సర్టిఫికెట్ అడిగారు అంటే ఇక్కడ ఎంబసీ అన్ని అడిగారు, మా దగ్గర ఏమీ లేవండి. ఇలా మా ఆయన ఇంటికి వెళ్ళి, మా ఆయన అది ఇండియాకి వెళ్ళిపోయిన ఆయన కూడా ఒప్పుకుంటున్నారు సార్. నా బిడ్డే అని చెప్పి ఎంబసీ వాళ్ళతో మాట్లాడారండి. మా అత్తయ్య గారు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. ఏమన్నారంటే ఓకే మేము పంపిస్తాము, డిఎన్ఏ రిపోర్ట్ చేయించుకోమనండి అని ఎంబసీ వాళ్ళే చెప్పారు సార్. పలానా హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోండి, అక్కడ రిపోర్ట్స్ వస్తాయి, నెల నెల 10 రోజులకి వస్తాయి అని చెప్పినప్పుడు వెళ్ళి చేయించుకున్నానండి. అక్కడ ఇచ్చినాక కూడా వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ డిఎన్ఏ రిపోర్ట్ పనికిరాదు, మేమేమేమి చేయలేమన్నట్టు మాట్లాడుతున్నారు సార్.
అవును, మీ హస్బెండ్ ఎందుకు అక్కడి నుంచి కువైట్ నుంచి ఇండియాకి వచ్చేసాడు, ఎందుకని ఆయన మిమ్మల్ని వద్దు అని అంటున్నాడు?
అతను ఏంటో తెలియదు సార్, మెంటాలిటీ అన్నది నాకు ఇప్పటికే అర్థం కావట్లేదు సార్. 3 పెళ్లిళ్ళు చేసుకున్నారు సార్, 1 2 కాదండి 3. నేను నాలుగో దాన్ని సార్. అతని మెంటాలిటీ ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు సార్. ఎవరికి పిల్లలు లేరండి, ఈ బాబు ఒక్కడే బాబు పుట్టాడండి. ఇప్పుడు ఏమంటున్నాడంటే బాబుని తీసుకుని రా అని చెప్తున్నాడండి. ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, నువ్వు బాబునైతే తీసుకుని రా అని చెప్తున్నాడు సార్.
అంటే మీరు అసలు కువైట్కి ఎందుకు వెళ్ళారు, అతను ఎలా పరిచయం అయ్యాడు అక్కడ? ఇండియా నుంచి మీరు ఎక్కడికి వెళ్ళారు, కువైట్లో ఏ ప్లేస్కి వెళ్ళారు?
నేను నేను కువైట్ ఇంట్లోకి వర్క్‌కని వచ్చాను సార్. నేను కువైట్ ఇంట్లో అంటే పారిపోయి బయట పని చేసుకునేదాన్నండి. పని చేసుకుంటా ఉండగా అబ్బాయి నాకు పరిచయం అయ్యాడు సార్. 2021లో పరిచయం అయ్యాడండి. పరిచయం అయినప్పటి నుంచి నేను అతను ఏం చెప్తే అదే చేశాను సార్. అక్కడ ఎవరితో మాట్లాడొద్దన్నా, నువ్వేం చేయొద్దన్నా నేను అలాగే ఉండేదాన్నండి. ఇంట్లో అబ్బాయికి నచ్చినట్టే ఉండేదాన్నండి. చిన్న చిన్న గొడవలయినాయి సార్. నేను చాలా పెద్ద గొడవలయినాయండి. అప్పుడు కూడా నన్ను ఏ రోజు వదిలిపెట్టి ఎళ్ళలేదు సార్.
అంటే మీరు కాదమ్మా, మీకు పెళ్ళై 4 సంవత్సరాలు అవుతుందా మీకు?
మరి ఎందుకు ఎళ్ళిపోయాడు? ఆ! అవును సార్.
ఓకే, మీరు అక్కడ వర్క్ చేయడానికి వెళ్ళారు, ఇళ్లలో పని చేయడం కోసం ఇండియా నుంచి వెళ్ళారు.
అవును సార్.
ఎన్ని సంవత్సరాల కిందట వెళ్ళారు మీరు ఇండియా నుంచి?
అవును సార్. అవును. 2019 సార్.
ఓకే, 2019లో మీరు ఇక్కడి నుంచి వెళ్ళారు. ఇండియాలో ఎక్కడ మీది, మీ స్వస్థలం ఎక్కడ,
అవును. పశ్చిమ గోదావరి జిల్లా సార్. ఇరగవరం మండలం అండి. కే ఎలింద్రపూర్ సార్.
గ్రామం?
కే ఎలింద్రపూర్ సార్. కే ఎలింద్రపూర్ అండి.
ఓకే, పశ్చిమ గోదావరి జిల్లాలో మీరు ఉంటున్నారు. సో 2019లో 5 ఏళ్ల కింద అక్కడికి వెళ్ళారు.
అవును సార్.
అక్కడ ఈ అబ్బాయి, మీ హస్బెండ్ పేరు ఏం పేరు?
అవును సార్. పిట్ట అర్జున్ అండి. పిట్ట అర్జున్ సార్.
పిట్టా అర్జున్. అతను ఎక్కడ ఇండియాలో, ఏపీలో ఎక్కడ అతని ప్లేస్?
ఆ! పెద్దగారు సార్. భీమవరం అండి. పిట్టవారిపేట అండి.
మీకు దగ్గరేనా, మీ గ్రామానికి దగ్గరేనా?
ఆ! దగ్గరే సార్. దగ్గరే సార్. దగ్గరేనండి.
సో మీ ఇక్కడ ఏపీలో ఇండియాలో ఉన్నప్పుడు పరిచయం కాదు, అక్కడ కువైట్కి వెళ్ళినప్పుడే పరిచయం అయ్యాడు అతను.
అవును సార్. అవునండి.
ఓకే, పరిచయం అయ్యి తర్వాత ప్రేమించి పెళ్లి చేసుకుంటా అన్నాడు, పెళ్లి చేసుకున్నాడు.
అవును సార్. అవునండి.
సో మీకు కూడా ఇంతకుముందు మ్యారేజ్ అయింది ఇండియాలో.
అవును సార్. అవును. అవును సార్. ఇండియాలో అయింది సార్. అతనితో నాకు పెద్దల ద్వారా డైవర్స్ అయిపోయినాయండి ఇంటి దగ్గరే.
ఓ, సో ఇప్పుడు బాబు పుట్టాక ఏమంటున్నాడు అతను?
ఆ! బాబు పుట్టాక బాబుని కూడా చూసుకుంటాడు సార్. నన్ను కూడా చూసుకున్నాడండి. మరి ఏమైందో చాలా పెద్ద గొడవలు జరిగినాయి సార్. అప్పుడు కూడా వదిలిపెట్టి ఎళ్ళలేదండి. మరి ఏమైందో తెలీదు సార్. సడెన్‌గా చెప్పపెట్టకుండా డ్యూటీకెళ్ళి డ్యూటీ నుంచి అయితే ఆయన ఎళ్ళిపోయారు సార్.
ఇట్లా ఇండియాకి వస్తున్నట్టు మీకు చెప్పలేదా?
లేదు సార్. తెలీదండి నాకు.
గొడవ జరిగింది, గొడవ జరిగిన తర్వాత నేను చెప్ప పెట్టకుండా వచ్చేసాడు.
ఆ! అవును సార్. టికెట్ తీసుకొని ఆయనొచ్చేసారు సార్. ఇక్కడ మా పరిస్థితి అతనికి తెలుసండి. మా దగ్గర ఏమీ లేదు. తింటాకుండదు నేనెళ్తే. ఈ అమ్మాయికంటే ఏ ఆధారం లేదని అన్నీ తెలుసు సార్. తెలిసుండి కూడా అబ్బాయి వదిలేసి వచ్చేసాడండి.
ఇప్పుడు
4 నెలల నుంచి సార్ చాలా నరకం బాధ అనుభవిస్తున్నాం సార్ మేమైతే 4 నెలల నుంచండి. ఎళ్ళిన 10 రోజులు మాట్లాడాడు సార్. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఎన్ని సార్లు ఫోను చేసినా అస్సల ఎలా మాట్లాడతాడంటే అలా మాట్లాడతాడు సార్.
సో మీరు కాల్ చేసినప్పుడు అతను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా?
లిఫ్ట్ అంటే చేస్తాడు సార్. చేసి చాలా దారుణంగా అనేది మాట్లాడతాడు సార్. అసలు ఏంటి అన్నది వాళ్ళ మా మామగారు, మా అత్తయ్య గారైతే అతను ఆళ్ళంటారండి, "ఏం బాధపడకు ఇంటికెళ్ళాక మాట్లాడుకుందువు గాని అబ్బాయి గురించి నువ్వు ఆలోచించకు" అని చెప్తారండి. 2 రోజుల క్రితం కూడా సార్ నిన్న నిన్న నైట్ అండి. మొన్న నైట్ సార్ నేను బాబుని కూడా నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతాను. నాకు ఈ ప్రెషర్ తట్టుకోలేకపోతున్నాను. నా వల్ల కావట్లేదు. మీ బాబుని మీరు తీసుకెళ్ళండి అని చెప్పి బాబుని కూడా వాళ్ళకిచ్చాను సార్ నేను.
ఇప్పుడు బాబు ఎక్కడున్నాడు? ఎవరి దగ్గర ఉన్నారు బాబు?
వాళ్ళ రిలేషన్ దగ్గరున్నారు సార్.
ఉన్నాడు
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఉన్నారంట.
మీ బంధువుల దగ్గర, అక్కడే కువైట్లోనే ఉన్నాడు అక్కడ.
అవును సార్. అవును సార్. వాళ్ళకి సంబంధించినోళ్ళు సార్. నాకు సంబంధించినోళ్ళంటే ఇక్కడ ఎవరు లేరండి.
ఇప్పుడు అక్కడ మీకు సహకరించడానికి ఎవరు లేరా? తెలుగు వాళ్ళు ఎవరు లేరా అక్కడ మీకు హెల్ప్ చేయడానికి?
అంటే ఇక్కడ నేను ఇలా సూసైడ్ చేసుకున్నాను సార్ నేను. ఒకసారి సూసైడ్ చేసుకుంటే అప్పుడు టిక్‌టాక్ వోళ్ళు ఇక్కడ అంటే సోషల్ మీడియా హెల్ప్ చేశారు సార్. ఇప్పుడు 3 నెలల క్రితమండి. అప్పటి నుంచి నేను ఇంకెవరిని ఆధారం ఇంకా ఎవరు కూడా మాట్లాడరు సార్. ఇక్కడ నేనున్న ప్రెజెంట్ రూమ్ కూడా ఇప్పుడు ఖాళీ చేసేయమన్నారండి. మాకు ఉండటానికి రూమ్ గాని అసల చాలా దారుణంగా ఉంది సార్.
ఇప్పుడు ఖాళీ చేసాక అప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారు అయితే?
ఎక్కడికి లేదు సార్. నా బాబుతో నన్ను ఇండియాకి రప్పించమని నేను అడుగుతున్నాను సార్.
సో ఇప్పుడు ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశారు అప్పుడు 3 నెలల కిందట.
అవును సార్.
అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు కొంత వాటిని మీరు పక్కకు పంపించి కంట్రోల్ చేశారు, అంతేనా?
అవును సార్. నా బాబు. అవును. అవును సార్. అవును సార్. ఇప్పుడు కూడా ప్రెజెంట్ కూడా పొద్దున్నుంచి వేరే అక్క దగ్గర ఉంటున్నాను సార్ నేను. ఎందుకంటే ఏ క్షణం ఏం చేసుకుంటానని చెప్పి కూడా వాళ్ళు భయపడుతున్నారండి.
సో ఫైనల్గా మీకు ఎలాంటి సహాయం కావాలి అని అంటారు ప్రభుత్వం నుంచి కానీ?
నాకు నాకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి చేతులు ఎత్తితే అడుగుతున్నాను సార్. నా బిడ్డని నన్ను ఇంటికి రప్పించండి సార్. నాకు ఇంకేం వద్దు సార్. నా బిడ్డతో నేను ఇంటికి వస్తే సరిపోతుంది సార్. నేనేం బాధపడినప్పుడు ఆ బాబు కోసమే బాధపడుతున్నాను సార్. మాకు తింటాకి లేకపోయినా అక్కడ మా అమ్మగారి ఇంటికాడ నుంచి డబ్బులు పంపిస్తున్నారు సార్. పంపిస్తుంటే నేను ఇక్కడ రూమ్ రెంట్ కట్టుకుని నేను ఇంటికి చూసుకుని ఉంటున్నాను సార్.
ఇప్పుడు మీరేం పని చేయట్లేదు అక్కడ,
నాకంటే సార్ ఇక్కడ పని చేయడానికి చిన్న బాబు సార్. 4 నెలల నుంచి పనికెళ్దామన్నా 2 టైమ్స్ వెళ్ళానండి. 2 సార్లు పనికెళ్ళొస్తుంటే పోలీసులు పట్టుకున్నారు సార్ నన్ను.
ఎందుకు?
పోలీసులు పట్టుకుని ఇలా బాబు ఉన్నాడని చెప్పేసి కూడా వాళ్ళు వదిలేసారండి. చిన్న బాబుతో నువ్వు వెళ్లి జైల్లో ఎక్కడ కూర్చుంటావు అని చెప్పేసి.
సో బాబుని చూసుకోవాలి కాబట్టి పనికి కూడా వెళ్ళలేని పరిస్థితి.
అవును సార్. ఇక్కడ రూమ్ రెంట్ కట్టాలి సార్. బేబీకి ఇప్పుడు ఎవరైనా చూస్తారు అని బాబుని కూడా అక్కడ ఇచ్చామనుకో వాళ్ళకే డబ్బులివ్వాలి సార్. నాకొచ్చేది 100 దినార్లు వస్తే రూమ్ రెంట్‌కే పెట్టాలా? నేను బాబుకే ఇవ్వాలా సార్? మేము ఫుడ్డే చూసుకోవాలా సార్?
మరి ఇప్పుడు ఎలా చేస్తున్నారు? డబ్బులు ఇబ్బంది కదా, పని చేయట్లేదు. సో మీ హస్బెండ్
మా అమ్మగారింటి కాడ నుంచి పంపించారు సార్. ఆయనెళ్ళిన నెల రోజులైతే 2 నెలలైతే అతను పంపించారండి. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు వాళ్ళు మా ఆయన తరపు నుంచి ఏ ఆధారం రాలేదు సార్. మా అమ్మగారు ఇక్కడ ఎవరో ఒకరిని అడుగుతున్నాను సార్. 10 దినార్లు, రూ. 10 అడుగుతుంటే వాళ్ళు ఇస్తున్నారండి.
మీరు ఇచ్చిన నెంబర్ ఎవరైతే మీ హస్బెండ్ అని చెప్తున్న అర్జున్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తున్నాం మేము, ఆయన ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. మీరు ఇచ్చిన నెంబర్కి పదే పదే కాల్స్ చేస్తున్నాము కానీ ఆయన అటెంప్ట్ చేయట్లేదు. ఎవరి ఫోన్లు కూడా ఆయన లిఫ్ట్ చేయట్లేదా?
ఆ! లేదు సార్. నా ఫోనయితే ఎవ్వరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటా సార్. నాకైతే నేను చేసినప్పుడైతే
ఇప్పుడు లైవ్లో మీ ముందే కాల్ చేస్తున్నాం, మా PCR team అతనితో మాట్లాడించడానికి ట్రై చేస్తున్నారు, బట్ అతను ఫోన్ అయితే మాత్రం లిఫ్ట్ చేయట్లేదు.
ఆ!
అంటే బయట నెంబర్లు ఉంటే కూడా అతను ఫోన్ ఆన్సర్ చేయడా?
ఓకే సార్. నేను చేసినా లిఫ్ట్ ఏంటి సార్?
బయట నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే అతను ఫోన్ ఆన్సర్ చేయడా?
తె తెలీదు సార్. నాకు తెలీదండి. ఇప్పుడు అతనైతే నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు సార్. ఎన్ని సార్లు చేసినా ఫోన్ లిఫ్ట్ చేయడండి.
ఎస్, ఇప్పుడు ఆ కనిపిస్తున్న ఫొటోస్ అన్నీ కూడా బాబు బర్త్డే అప్పుడు, అలాగే తర్వాత ఫంక్షన్స్ ఇవన్నీ కూడా ఇండియాలో చేసినవే లేదంటే కువైట్లోనే చేశారు?
అవును సార్.
అంటే బాబు అక్కడే పుట్టాడు.
కోవిడ్‌లోనే సార్. కోవిడ్‌లోనే సార్. కోవిడ్‌లోనేనండి.
ఓకే,
అన్ని ఫోటోస్ కోవిడ్‌లోనే సార్ అవి. నాకు సీమంతం చేశారు. మొత్తం బర్త్‌డే ఫంక్షన్ చేశారు సార్. చాలా బాగా చేశాడు సార్. జులై 25న బాబు బర్త్‌డే చేశాడండి. జులై 28న ఆ అబ్బాయి వచ్చేసాడు సార్.
అతను ఏం పని చేస్తుంటాడు అక్కడ కువైట్లో?
కంపెనీలో వర్క్ చేస్తారు సార్. సూపర్‌వైజర్ కింద చేసేవారండి.
ఓకే, సూపర్వైజర్గా ఫీల్డ్ వర్కే.
ఆ! ఆ! అవును సార్.
ఎంత సంపాదిస్తాడు అతను మన ఇండియన్ కరెన్సీలో?
అతని సాలరీ బావుంది ఇండియన్ కరెన్సీలో రూ.
మన ఇండియన్ కరెన్సీ
1,00,000 వరకు వచ్చిద్ది సార్.
₹1,00,000 వరకు వస్తుంది. మరి ఎందుకు వదిలేసాడు అక్కడ?
ఆ!
వదిలేసి ఎందుకు వచ్చాడు ₹1,00,000 జీతం వస్తున్నప్పుడు?
అదే సార్ నాకు అర్థం కావట్లేదు సార్. ఎందుకెళ్ళిపోయావంటే నువ్వు నన్ను టార్చర్ పెడుతున్నావు, టార్చర్ పెడుతున్నావు. నేను అందుకే వచ్చేసాను అని చెప్పేసి అంటున్నాడండి. ఒక్క మాట చెప్తున్నాడు సార్. ఇంకా వేరే రీజన్ అంటే ఏం చెప్పట్లేదండి. గొడవ పడతా ఉంటున్నావు నువ్వు పద్దాకని అనేసి అంటే నేనన్నా, నీకు 4 సంవత్సరాల నుంచి గొడవ పడలేంది. ఇప్పుడు నీకు గొడవ ఎలా అనిపిస్తుంది చెప్పు. వదిలేసి ఎళ్ళేవాడివి అప్పుడే వదిలేసి ఎళ్ళిపోవచ్చు కదా! బాబు పుట్టాక నువ్వు వదిలి ఎళ్ళిపోతే నేనేం చేయాలి ఇక్కడ అని చెప్పేసి అన్నానండి. నేనేదో వచ్చేసాను ఇంక అయిపోయింది. నువ్వు బాబుని తీసుకొని వత్తాకి ట్రై చెయ్యి అనేసి అంటున్నాడండి.
ఓకే, మీకెంత వచ్చేది జీతం మీరు అప్పుడు అంతకుముందు పనిచేస్తున్నప్పుడు బాబు పుట్టకముందు?
నేను నాకు 60,000, 50,000 వచ్చేది సార్.
ఓకే, మీ ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు మీరు అక్కడి నుంచి అమౌంట్ పంపించాలా మీ తల్లిదండ్రులకి?
మా మా అమ్మకి పట్టుకునేదాన్ని సార్ నేను. మా అమ్మ వాళ్ళకి. అంటే ఇక్కడ నేను ఉండాకి అప్పుడు ఖర్చు పెట్టుకునేదాన్నండి. మాకు రూమ్ రెంట్ కానీ, తిండి కానీ అలా ఎళ్ళిపోయేది సార్. ఆ అబ్బాయి సంపాదించుకునేవాడు కాదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు చూసుకునేవాడండి.
రైట్, ఓకే. ఎంబసీ వాళ్ళు అయితే మాత్రం ఇండియాకి పంపించడానికి వాళ్ళు అలౌ చేయట్లేదు, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు బాబు విషయంలో.
అవును సార్.
సో ఫైనల్గా సుమన్ టీవీ ద్వారా మీరు గవర్నమెంట్ని, ముఖ్యమంత్రిని, అలాగే ఉప ముఖ్యమంత్రిని, సో ముఖ్యంగా నారా లోకేష్ గారిని ఏం కోరుతున్నారు?
అవును సార్. అవును. ఈ సుమన్ ఆ! సుమన్ టీవీ గారు చాలా హెల్ప్ చేశారండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి గల్ఫ్ నుంచి చాలా హెల్ప్ చేశారు సార్. మీ సుమన్ టీవీ గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి నేను చేతులెత్తి అడుగుతున్నాను సార్. నా బిడ్డని నన్ను ఇక్కడి నుంచి నన్ను ఇండియాకి రప్పించండి సార్. లేదంటే మేము చచ్చిపోవాలి. మేము ఆల్రెడీ చావంచుల వరకు వెళ్ళొచ్చాం సార్. ఈసారి అయితే మా శవాలు ఇంటికి వస్తాయి సార్.
మరి ఎలా అమ్మా చిన్న బాబుని పెట్టుకున్నావు, బాబుకి కనీసం ఫుడ్ పెట్టడానికి కూడా డబ్బులు లేవంటున్నారు, అలాగే రూమ్ నుంచి కూడా బయటకు వెళ్ళిపోమంటున్నారు, మరి ఎట్లా ఏంటి?
సార్ మీకు సుమన్ టీవీ వాళ్ళు చాలా మంది చాలా హెల్ప్ చేశారు సార్. నేనైతే ఒకటి అడుగుతున్నాను సార్, నాకు ఇక్కడి నుంచి వచ్చేలాగా ఆధారం చూపించండి. ప్రస్తుతానికి బ్రతకడానికైతే కూడా మాకు చాలా కష్టంగా ఉంది సార్. మీకు ఏదన్నా సాయం చేయాలనుకుంటే సార్ నేను నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి సాయం చేయండి సార్.
రైట్, ఓకే.
ఆ!
చూస్తున్న వీడియోను చూస్తున్నటువంటి వీక్షకులు ఎవరైతే ఉన్నారో, సో సాయం చేయాలనుకున్న వారు కింద కనిపిస్తున్నటువంటి ఫోన్పే, గూగుల్ పే నెంబర్కు కొంత అమౌంట్ ఏదన్నా తోచిన విధంగా సహాయం చేస్తే తన బిడ్డకు ఫుడ్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ కొంతకాలమైనా అంటే ఇండియాకు వచ్చేంత వరకైనా కూడా తనకు ఒక ఆధారంగా మారుతుంది. సో వీడియోని చూసేటువంటి వారు, మనసున్నటువంటి వారు తనకు ఆర్థిక సాయం చేయాలి. ఫోన్పే, గూగుల్ పే నెంబరు కింద కనిపిస్తున్నటువంటి డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్ ద్వారా అమౌంట్ను పంపించాలని ఆమె కోరుతున్నారు.
నేనైతే బాబుని కూడా చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాను సార్ ఇక్కడైతేనే.
ఇది ఏపీకి చెందిన తెలుగు మహిళ కువైట్లో అక్కడ వేదనను అనుభవిస్తుంది. అక్కడ ఉన్నటువంటి అధికారులు తన బిడ్డను తీసుకొని ఇండియాకు రావడానికి ఎంబసీ నుంచి ఎలాంటి అనుమతులు రాలేదు. ముఖ్యంగా ప్రభుత్వం కొంచెం జోక్యం చేసుకుంటే తాను కువైట్ నుంచి తిరిగి ఇండియాకు రాగలనని, అక్కడ కనీసం బతకడానికి కూడా తమకు డబ్బులు లేవని, బిడ్డను చూసుకోవడానికి కూడా ఎలాంటి ఆధారం లేకుండా పోయిందని, తన భర్త గొడవ పెట్టుకొని కువైట్ నుంచి ఇండియాకు వచ్చేసి ఇప్పుడు ఫోన్స్ చేస్తుంటే, కాల్స్ చేస్తుంటే సమాధానం కూడా చెప్పట్లేదు. సో 2 సంవత్సరాల బిడ్డను పెట్టుకొని అక్కడ ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది. రూమ్లో ఉన్నవారు కూడా రూమ్ ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోవాలని ఈరోజే లాస్ట్ అని చెప్తున్నారు. సో ఇక ఆత్మహత్య దిక్కు, ఇప్పటికే తాను ఆత్మహత్య ప్రయత్నం కూడా చేశాను, అక్కడ స్థానికులు కొంత రక్షించారు. సో ఎలాగైనా కానీ మంత్రి లోకేష్ గారు, అలాగే గవర్నమెంట్ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు రెస్పాండ్ అయ్యి తనను ఇండియాకు తీసుకురావాలని సుమన్ టీవీ ద్వారా ఆమె కోరుతున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.